బరువు తగ్గించే అల్లం నీళ్ళు. హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వెయిట్ లాస్లో ఒక చిన్న చిట్కా గురించి తెలుసుకుందాం. అదే అల్లం. అల్లం నీళ్లు శరీరంలోని కొవ్వును వేగంగా కరిగిస్తాయని జపనీయుల నమ్మకం. యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు కలిగి జింజరాల్ అల్లంలో ఉంటుంది. కాబట్టి బరువు తగ్గడంతో పాటు పరిపూర్ణ ఆరోగ్యానికి కూడా అల్లం నీళ్లు తోడ్పడతాయి. ఈ నీళ్లను ఎలా తయారు చేయాలంటే, కొన్ని పల్చని అల్లం స్లైసులు, నిమ్మరసం, 1.5 లీటర్ నీళ్లు సిద్ధం చేసుకోవాలి. నీళ్లను మరిగించి అల్లం చేర్చి మంట తగ్గించి 15 నిమిషాలు మరిగించాలి. ఈ నీళ్లను చల్లార్చి వడగట్టాలి. అందులో నిమ్మరసం పిండుకోవాలి. పరగడుపున ఒక గ్లాసు, రాత్రి భోజనానికి ముందు ఒక గ్లాసు అల్లం నీళ్లు తాగాలి. అల్లం నీళ్లతో జీర్ణ సంబంధ కండరాలు ఆరోగ్యం పొందుతాయి. విరోచనాలు, పొట్టలో నొప్పి అదుపులోకి వస్తాయి. కండరాల నొప్పులు తగ్గుతాయి.